జనగామ మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. 16వ వార్డు CongressParty అభ్యర్థి కడమంచి సుశీల రమేష్ ఇంటింట ప్రచారం నిర్వహించారు. తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే తమ 16వ వార్డు అభివృద్ధి జనగామ పట్టణంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. కావున 11న నిర్వహించే మున్సిపల్ ఎన్నికల్లో 16వ వార్డు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహమ్మద్ ఇస్మాయిల్, పలువురు ఉన్నారు.
సుశీల గుర్తుకే, సుశీల గుర్తుకే, జై గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై.
16 వాడల కౌన్సిలర్గా నిల్చున్నా నేను అభ్యర్థురాన్ని. నేను అన్నిటికీ నేను సాయం చేస్తా, నేను ముందుండి మాట్లాడతా అన్నిటికీ. మీ దేనికి ప్రజలకు సేవ చేసినందుకు వచ్చిన ఇక్కడికి నేను అందరికి సేవ చేస్తా. మీ ఏదున్నా కాదు 16 వాడలా చేస్తా. మీ అందరి ముందుండి నేను మాట్లాడతా అన్నిటికీ. ఏ సమస్యలున్నా మీ ముందుండి నేను మాట్లాడతా. కాంగ్రెస్ తరఫున నన్ను గెలిపించండి. నేను మీ అందరికీ నీ ముందుండి మీ అక్కలు చెల్లెళ్ళక ఉండి నన్ను ఆదరించి నన్ను గెలిపించి మీ జాటతో నన్ను గెలిపించండి. నన్ను మీ ముందుండి నన్ను నడిపి మీ ముందుండి నేను చేస్తా, అన్ని పనులు నేను చేస్తా. రోడ్ అయినా, ఇండ్లు అయినా, పింఛన్ అయినా, మోరైనా, మీకు అన్నిటికీ ఇండ్లు అయినా కూడా నేను అన్నిటికీ ముందుండి చేస్తా. నేను ఇందిరమ్మ ఇండ్లను కూడా నేను ఇప్పిస్తా, ఇంటింటికి ఇంటింటికి పోయి ఇప్పిస్తా. అధికారంతో నేను నడుస్తా.
మా భార్య పేరు సుశీల, నా పేరు రమేష్. నన్ను గెలిపియండి కాంగ్రెస్ తరఫున. ప్రజలతో వచ్చిన, ప్రజల గురించి సేవ చేసుకోవడానికి వచ్చిన, ఏ ప్రజలు ఇంటికింటికి గడప గడపకు ఇంటికి అన్ని తెలుసుకున్నా. ఏవో ఏం కావాలన్నది కరెంటు బిల్లు, కరెంటు బిల్లు, మన ఇందిరమ్మ ఇల్లు, జాగాలు, అన్ని సమస్యలు అన్ని తెలుసుకున్నా. గడప గడప పోయి అన్ని తీర్తామని వస్తున్నా. నన్ను కడకంచి రమేష్ గారు గెలిపించాలని కోరండి, కోరుతున్నా.
నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి జెండాపై కపిరాజు ఎక్కిన రీతిగా హిమాలయ పర్వతం మీద జెండా, కాంగ్రెస్ జెండా రెపరెపలాడినట్టు మా జనగామ 16వ వార్డులో కూడా రమేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఆయన యొక్క మంచి గుణగణాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ జేజేలు పలుకుతున్నాం. కాబట్టి తప్పకుండా ఆయన ఓటేసి గెలిపించాలని నా యొక్క విన్నపం. నేను ఎస్ఎస్ఎల్ టౌన్ ప్రెసిడెంట్గా 2 సంవత్సరాలు ఉన్నా.
కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన లోపల మార్పు లేదు, నా లోపల మార్పు లేదు. మా నర నరాలల్లా, మా రక్తం అణువులలో అణువులలో కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ అని నినాదంతోనే ముందడుగు చేసి ప్రచారానికి నాంది పలుకుతున్నాం. దయచేసి మీరందరూ మాకు సహకరించి ఓట్లేసి గెలిపించి మా రమేష్ బాబు దగ్గర ఏ పనులు కావాలో ఆ పనులు సావధానంగా వింటాడు, చేస్తాడు అనే నమ్మకంతో మేము ముందడుగు చేసి ప్రచారానికి దిగినాం.
16 వాడకు మా అల్లుడు రమేష్, నా బిడ్డ సుశీల. మరి 16 వాడకు లేవెట్టిర్రు, మరి తిక్కడిచ్చుండు కొమ్ముల ప్రతాప్ రెడ్డి. మరి పార్టీ తరఫున మాకు తిక్కటి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఆ పింఛన్లైనా జీరో బిల్లు పెట్టిండు. లేడీస్ కు కరెంటు బిల్లు జీరో బిల్లు వస్తుంది. మహిళలకు ఆధార్ కార్డు బస్సులెక్కి ఎక్కడ తీర్థాలు కాల్చి పోయేస్తారు. ప్రభుత్వం ఉంది, రేషన్ కార్డు అయినా ఇంటింటి పోయి మా అల్లుడు మా బిడ్డ మరి ఏ ఏ అవసరాలున్నా మాట్లాడిర్రు. వాళ్ళ అవసరాలు వాళ్ళ కష్టాలను తీర్థాన్ని ముందు వచ్చింది మా బిడ్డ. ఆ మోరీలైనా, రోడ్ అయినా, డబుల్ బెడ్రూమ్ అయినా, ఇందిరమ్మ ఇల్లు అయినా మీ ముందుండి, నా బిడ్డ ముందుండి, నా అల్లుడు ముందుండి నడిపించి ఈ ప్రభుత్వం కొనసాగాలని మరి జాండా కూడా మరి ఎగిరిస్తామని మేము నమ్ముతున్నాం. మా అల్లుడు కూడా నమ్మకంగా చేస్తాడు. ప్రభుత్వం ఇక్కడ 16 వాడల, ఈ 16 వాడల అందరికీ మా ధన్యవాదాలు. ఓట్లేసి నా బిడ్డను గెలిపియాలని మీ అందరూ ఎదుట మేము కోరుతున్నాం. మా అల్లుడు కూడా పనులు చేస్తాం, మేము నమ్మకంగా మీకు గెలిపిస్తామని మేము నమ్మకంగా ఉన్నాం. జై కాంగ్రెస్.